మేము నేర్చుకోవాలి, నేర్చుకోవాల్సిన అవసరము. ఆనాడు కొరింథీయుల సంఘములో పౌలు గారు, అనగా పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి నుంచి ఏ సంభాషణ అయితే, అంటే ఏమైతే మాట్లాడారో ఈరోజు అవే మాటలు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడికి మార్పు ఉండదు, దేవుని మాటలో కూడా మార్పు ఉండదు. ఏది మా ఏదైనా ఒక మార్పు చెందింది అంటే అది మనలోనే. మనం మాట అంటాము, వెంటనే మాటని మార్చేస్తాం. కాబట్టి మనకి స్థిరత్వం ఉండదు. కానీ దేవుడు ఒక మాటని రాశాడంటే దాన్ని స్థిరపరిచేశాడు. ఆ మాటని మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవడం కానీ, లేకపోతే ఆ మాటని తనకు అనుకూలంగా మార్చి కాదని లేదని అని పలికి చెప్పే దేవుడు కానే కాదు. ఆయన ఏ మాట అయితే తన మనస్సులో తీర్మానం చేశాడో మన ఎడల, ఆ మాట సర్వజనులకు వర్తిస్తుంది, ఒక్కరికే కాదు, సర్వజనులకు. మరి సర్వజనులకు వర్తించినప్పుడు సర్వజనులు అంగీకరిస్తారంటే అది వారిష్టం, వాళ్ళ అభిప్రాయం. అంగీకరించకపోవచ్చు, అంగీకరించకపోవచ్చు. నేను చాలామందికి మంచివాడిని అనిపించవచ్చు, కానీ చాలామందికి నేను చెడ్డవాడిని అవుతాను. చాలామందికి నాలో లక్షణ లక్ష లక్షలేని గుణాలు ఉంటాయి. నేను నచ్చని ఎవరికి చాలామంది, కానీ ఎక్కువ మందికి నచ్చేవాడిని అవుతాను, లేకపోతే తక్కువ మందికి అవుతాను. అంత మాత్రాన దేవుడి యొక్క మాట లేదు, దేవుని కుమారుడిగా మనము దాసులమి, దేవునికి ఏ ఏ ఎలాంటి భక్తి కలిగి ఉన్నామనేది మాత్రం మనం ఎప్పుడు కూడా దారి తొలగిపోవడం కానీ తప్పిపోవడం కానీ మనం ఎప్పుడు కూడా దేవునికి విరోధమైన పనులు చేయడానికి లేదు. దేవునికి స్తోత్రం, చాలా సంతోషం. రెండో మొదటి కొరింథీయులు రెండో అధ్యాయంలో ఒక చిన్న మాట చెప్పి నేను ముందుకు వెళ్తా. దేవుడైన యెహోవా లేదు యేసుక్రీస్తు ప్రభు లేదా పరిశుద్ధాత్మ దేవుడు మన ఎడల ఏమి కలిగి ఉన్నాడు, కలిగి ఉంటే మనకి మనం ఎలాగా దాన్ని ఆచరిస్తున్నాం లేదా స్వీకరిస్తున్నాం లేదా అనుభవిస్తున్నాం చూద్దాం. ఒకసారి చూడండి మూడో వచనం నుంచి.
మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద నుంటిని.
మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద నుంటిని.
మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాట వినియోగింపక పరిశుద్ధ పరిశు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతములని వినియోగించి పరి పూర్ణములైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాను.
మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడుచున్నాను. సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలైనను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరచు దృష్టాంతములను వినియోగపరిచితిని. పరిపూర్ణములైన వారిని మధ్య జ్ఞానమును బోధించుచున్నాను.
అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్థకములై పోవుచున్నది.
అది ఈ లోక జ్ఞానము కాదు, స్థిరతనులై పోవచ్చున్నది.
ఈ లోకాధికారి జ్ఞానం కాదు గాని దేవుని జ్ఞానము మర్మమైనట్లుగా బోధించుచున్నాను.
ఈ లోకాధికారి జ్ఞానము కాదు కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్లుగా బోధించుచున్నాను.
ఈ జ్ఞానం మరుగై ఉండెను మరుగై ఉండెను.
ఈ జ్ఞానము మరుగై ఉండను జగత్పునాది ముందే
జగత్ పునాది ముందుగానే దీనిని దేవుడు తన మన మహిమ
దీనిని దేవుడు తన మహిమ నిమిత్తము నియమించాను.
నిమిత్తము నియమించి, అది లోకాధికారులలో ఎవనికి తెలియదు.
అది లోకాధికారులు ఎవనికి తెలియదు.
అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమ స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోవుదురు.
అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభు సిలువ వేయక ముందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, దేవుడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీవితంలో ఏముండాలంటే భయం ఉండాలి. భయం లేకపోతే భక్తి రాదు, విధేయత రాదు, లోబడము, దేవుని ప్రేమించము, దేవుని ఆరాధించము, దేవుణ్ణి మహిమపరచము, దేవుణ్ణి ఘనపరచము, అసలు దేవుడి దగ్గరికే వెళ్ళం. భయము లేకపోతే మన జీవితాల్లో దేవుని పూర్తిగా మర్చిపోతాం. కాబట్టి దేవుడు అనే పదానికి ఖచ్చితంగా భక్తుడు, దేవుడు అంటే భక్తుడు ఉంటాడు, హండ్రెడ్ పర్సెంట్. భక్తుడు ఉంటేనే దేవుడు, దేవుడు ఉంటేనే భక్తుడు. కాబట్టి భక్తుడు అనేవాడు ఖచ్చితంగా దేవుని భయం కలిగి ఉండాలి. అది యాజకుడా, ప్రవక్త, రాజా, సువార్తికుడా, కాపర్య, విశ్వాస తేడా ఏమీ లేదు. అందరూ భక్తే చేస్తారు. ఆమె అందరికీ ఆయన దేవుడే అన్నాడు. హల్లెలూయా. అందరి అవసరాలు తీరుస్తాడు. దేవుని స్తోత్రం. అందరి కోరికలు తీరుస్తాడు. హల్లెలూయా. అందరికీ ఫలాలు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అందరినీ స్వస్థపరుస్తాడు. ఆమె అందరికీ జవాబిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎవ్వరికి ఒకరికి ఒకలాగా, ఒకరికి ఒకలాగా, ఇంకొకరికి ఒకలాగా చూసే దేవుడు కాదు. అన్యాయం చేసే దేవుడైతే కాదు, అన్యాయస్తుడైతే కాదు. అన్యాయం చేయుట అసంభవం. యోబు గ్రంథంలో చెప్తాడు ముప్పై నాలుగు. దేవునికి స్తోత్రం. ఆయన అన్యాయం చేయుట అసలు అందరి ఎడల కృప కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందరి ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయడు. హల్లెలూయా. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చే ప్రతి విశ్వాసి కావచ్చు, యాజకుడు కావచ్చు, ప్రవక్త కావచ్చు, రాజు కావచ్చు, సువార్తకుడు కావచ్చు, మరలా చెప్తున్న కాపరి కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు అంటే భయం ఉండాలి. మనము లోకంలో ఉన్నప్పుడు, ఈ లోకంలో ఉన్నాం, ఈ లోకంలో ఉన్నప్పుడు మన పై అధికారి ఈ ఈ వార్డు కౌన్సిలర్కి భయపడిపోతాం కదా.
వైస్ చైర్మన్కి భయపడతాం, గ్రామంలో అయితే ప్రెసిడెంట్కి భయపడతాం, నెంబర్కి భయపడతాం, అవునా కదా? కానీ దేవుడికి భయపడతాం. వీళ్ళకంటే గొప్పవాడైన, వీళ్ళకంటే ఉన్నతుడైన, వీళ్ళకంటే శ్రేష్ఠుడు, జ్ఞానవంతుడు, జ్ఞానం కలిగిన వాడు, సర్వాధికారము కలిగిన వాడు, సర్వ సృష్టికి కారణభూతుడైన, నిన్ను నన్ను కలుగు చేసిన దేవుడు, తనలో నుంచి జీవాత్మ తీసి ఊపిరి ఊది నిన్ను నరుడి జీవాత్మవుని కాక పలికిన దేవుడైన ఆయన, నీకు నీ ఆయన స్వరూపం నీకు ఇచ్చిన దేవుడైన. ఈ లోకంలో ఉన్న నీ పైన ఉన్న అధికారులు ఎవరు నీకేమీ చేయరు, కానీ దేవుడు నీకు అన్నీ చేశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కానీ అలాంటి సృష్టికర్తకు దేవునికి ఎక్కడా భయపడము. మన జీవితాల్లో భయం అనేది ఉన్నదండి, ఎందుకు లేదని చాలామంది అనుకున్నా దేవుడు ఒప్పుకోడు, దేవదూతలు ఒప్పుకోరు, సంఘం ఒప్పుకోదు, పరిశుద్ధులు ఒప్పుకోరు. కారణం ఏంటో తెలుసా? నువ్వు భయం ఉంటే క్రమం పాటిస్తావు. హల్లెలూయా.
హల్లెలూయా.
భయం ఉంటే క్రమం, క్రమం అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుడు. హల్లెలూయా. దేవుడు అంటేనే క్రమం, క్రమం అంటేనే దేవుడు. ఇందులో మార్పు ఏమి లేదు. ఆయన క్రమానికి దేవుడు. ఆయన క్రమమును ఎక్కడా మన ఎడల దాటిపోలేదు. ఒక మాట చెప్పి మీకు ముందుకు వెళ్తా. సృష్టి యావత్తు కలుగు చేసినప్పుడు, సృష్టి యావత్తు కలుగు చేసినప్పుడు, సృష్టి అంతా శూన్యముగా ఉన్నప్పుడు, సృష్టి అంతా నిరాకారముగా ఉన్నప్పుడు, ఆ నిరాకారమైన వాటిలో, ఆ శూన్యమైన వాటిలో సృష్టిని తను ఏం చేశాడంటే కొన్ని జీవవృక్ష ఫలాలు, చెట్లు, గడ్డి, ఇంకా అనేకమైన ఆకుకూరలు, రకరకాల అన్నీ కలుగు చేశాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాగే సముద్రాలు కలుగు చేశాడు. సముద్రము లోపల జీవరాశులు కలుగు చేశాడు. అలాగే కొండలు, పర్వతాలు అన్నీ కలుగు చేశాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాగే భూజంతువులు అనేకమైన రకరకాలు పాకే పురుగు మొదలుకొని ఎగిరే పక్షుల వరకు దేవుడు సృజింపజేశాడు. దేవుని స్తోత్రం. అలాగే ఈ ఈ యొక్క ఆయన చేసినట్టి ఈ యౌనత్వంతో కూడిన ప్రణాళిక భూగోళంలో దేవుడు మనుషుని కూడా సారూప్యమందు తయారు చేస్తాడు. మనుషుని తయారు చేసి ఒక ప్రతిమ, అనగా దేవుడు తన స్వరూపమందు ఒక ప్రతిమను తయారు చేస్తాడు, ఒక రూపాన్ని తయారు చేస్తాడు. ఆయన పోలికలో ఒక మనిషిని తయారు చేసి ఆ భూగోళం అనే ఏదైతే ఆ నిరాకారమంగా ఉందో, ఏదైతే శూన్యముగా ఉందో, కలుగు చేసిన వాటి మధ్యని ఈ మనుషుని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నేల మట్టితో ఆ మనిషిని తయారు చేసి తనలో నుంచి జీవాత్మను ఊది ఊపిరి ఊదినప్పుడు ఆ నరుడి జీవాత్మ అయి ఉన్నప్పుడు ఆ ఆ ప్రతిమను తీసుకొచ్చి ఆ యొక్క ఆదాము అనే వ్యక్తిని తీసుకొచ్చి ఈ జంతువులు, పక్షులు, పాకే పురుగులు, పచ్చని చెట్లు, ఫలాలు, సముద్రాలు, జలరాశులు, అనేకమైన వాటి మధ్యని ఒక ఒక ఉన్నతమైన ప్రణాళిక చేత ఆ వ్యక్తిని అక్కడ పెట్టాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మన వాక్యం చదువుతున్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో సృష్టి యావత్తు దేవుని చూసట మిగులు అపేక్షించుచున్నదట. దేవుని స్తోత్రం. సర్వజీవులు దేవునికి భయపడుతున్నాయి. సముద్రము భయపడుతుంది, చేపలు భయపడతాయి, జంతువులు భయపడతాయి, ఎగిరే పక్షులు భయపడతాయి. ఇవన్నీ దేవుని మాటలున్నాయి. వీటన్నిటికీ ఒక రోజు ఖచ్చితంగా నేను చెప్తాను. ఇవన్నీ మీరు రాసుకోండి, మళ్ళీ నేను అడగని చెప్తాను. పక్షులు భయపడుతున్నాయి. పావురం దేవుని పనిచేసింది, కాకి దేవుని పని చేసింది. చేసిందా లేదా? పావురం చేసింది, కాకి చేసింది. సింహం దేవుని పని చేసింది, చేసిందా లేదా? చేప దేవుని పని చేసింది, చేసిందా లేదా? చేసిందా లేదా? చేసింది. అలాగే గాలిని కలుగు చేస్తాడు, అలాగే నిప్పుని కలుగు చేసి, పంచభూతాన్ని కలుగు చేసి, అన్నిటినీ కలుగు చేసి నరుడైనటువంటి మానవుని తీసుకొచ్చి అందులో పెట్టాడు. దేవుని స్తోత్రం. సృష్టిలో ప్రతిదీ కూడా దానికి దానికి హద్దులు ఏర్పాటు చేస్తాడు. సముద్రానికి హద్దు ఏర్పాటు చేస్తాడు. ఇదిగో ఇక్కడ ఈ మొక్కకి నీరు నిలవ ఉండాలనుకుంటే ఆ మొక్కకి నీరు వేస్తే ఆ మొక్క వరకు నీరు పరిమితం. దేవునికి స్తోత్రం. ఇదిగో ఈ చేప ఇందులో ఉండాలనుకున్నప్పుడు ఆ చేపలు అక్కడ ఉండడం ఒక పరిమితం. అలాగే ప్రతి పర్వతం ఆ ఒక ప్రళయం వచ్చినప్పుడు లేదా ఒక ఉపద్రవం వచ్చినప్పుడు సముద్రం మీదకు రాకుండా ఆ సముద్రానికి ఒక సరిహద్దు. హల్లెలూయా. అంటే ప్రతి దానికి ఫలభరితమైన పచ్చని చెట్ల పన్నిటికు నీరు అవసరం. ఆ నీరు ప్రవహించినప్పుడు దానికి ఒక హద్దు బయటికి వెళ్ళిపోతుంది. ఎక్కడ దేన్ని దాటి దేవుడు ఏర్పాటు చేసిన సరిహద్దులు దాటి ఏది కూడా ముందుకు వెళ్ళలేదు. సృష్టిలో ఆయన ఏర్పాటు చేసినట్టు ప్రతీది కూడా అలాగే ఉంది. కానీ మనుషులు మాత్రం దేవుని ధిక్కరించి సృష్టిని దాటి వెళ్ళిపోయారు. హల్లెలూయా. మనుషులు వెళ్ళిపోయారు. అందుకే భయం లేదు మనుషుడికి. అందుకే భయం అనేది లేదు. అసలు దేవుడు అంటే వణుకుపోవాలి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది సువార్తల్లో ఒక వ్యక్తిని మనం చూస్తాం. ఆమె పన్నెండేళ్ల బట్టి రక్తస్రావం గల స్త్రీ. నేను ఆ వాక్యం డైవర్ట్ చేయట్లేదు. పన్నెండేళ్ల బట్టి రక్తస్రావం గల స్త్రీ. ఆమె యేసు ప్రభుని కలుసుకోవటానికి లేదా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి తన బాధని, తన రోగాన్ని, తన కష్టాన్ని చెప్పుకోవడానికి ప్రభు దగ్గరికి వెళ్ళడానికి తనకు అవకాశం లేనప్పుడు ఆ యేసు ప్రభు వారు ఏదోలాగా వెళ్ళి మొత్తం మీద ఆయన వస్త్రాన్ని ముట్టుకున్నప్పుడు యేసు ప్రభు అలా నిలబడి ఆయన వే ఆమె వైపు తిరిగినప్పుడు ఆమె ఏమైపోయిందని తెలుసండి? వణికిపోయిందట. ఏమైందండి?
అసలు దేవుడు నా దగ్గర రావడమేనా? సృష్టికర్తకు దేవుడు నా దగ్గరికి నన్ను చూసి నేను ఆ వస్త్రాన్ని తాకిన మాత్రాన ఎవరు నన్ను ముట్టిందని అడిగాడు. తిరిగి నా వైపు తిరిగి నా యొద్దకు వచ్చాడు. వణుకుపోయిందట గజ గజలాడు. ఈరోజు ఎంతమంది దేవుడు అంటే వణుకుపోతున్నాం? భయముతోను భక్తితోను వణుకుతోను. మన జీవితాల్లో భయము లేదు. రెండోది వణుకుపోం, భక్తి చేస్తాం. ఆ భక్తిని గురించి ఏమన్నాడంటే గలతీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే ఏమంటాడో తెలుసా? బయటికి భక్తి కలిగిన వారై ఉండి వారట దేవుని శక్తిని ఆశ్రయించలేరట. మూడో అధ్యాయంలో చెప్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బయటికి భక్తి కలిగిన వారైన, గలతీ కాదండి, రెండో తిమోతి మూడు అనుకుంటా, రెండో తిమోతి మూడు. దేవునికి స్తోత్రం, సారీ. కాబట్టి ప్రియులారా, మనము భక్తి కలిగిన వారుగా మనం కనపడతాము, కానీ నిజమైన భక్తి చేసేవాడు దేవునికి భయపడతాడు. దేవునికి భయపడేవాడు క్రమాన్ని పాటిస్తాడు. ఆజ్ఞ అతిక్రమం పాపమే. ఆజ్ఞ అతిక్రమించడు, వాక్యానికి విరోధంగా ఉండడు, శాసనము మీరడు. రాజు ఒక శాసనము పెడితే ఆ శాసనాన్ని దాటి వెళ్ళడైన. దేవుని స్తోత్రం. ఖచ్చితంగా ఆ శాసనాన్ని అనుసరించడుకు రాజు రాజ్యములోకి ఒక శాసనాన్ని తీసుకొచ్చినప్పుడు, ఒక తీర్మానాన్ని తీసుకొచ్చినప్పుడు, ఒక తీర్పు తీసుకొచ్చినప్పుడు దాన్ని ఏం చేస్తారో తెలుసా? జనులందరికీ తెలియ నిమిత్తం ఒక సాటింపు వేయిస్తారు. రాజు ఆజ్ఞ ఇచ్చాడని మంత్రి ద్వారా ఒక సాటింపు వేయించిన తర్వాత ఆ ఆ శాసనమే, ఆ మాటే అది తీర్మానం, అందులో మార్పు ఏమీ ఉండదు. ఈరోజు దేవుడు ధర్మశాస్త్రం అనే ఒక ఉన్నతమైన జీవవాక్యమును మన ముందుంచి ఒక తీర్మానాన్ని మన ముందు పెడితే ఆ తీర్మానాన్ని తిరస్కరించడంలో ప్రకృతి కాదు, సృష్టిలో ఉన్నంటి అనేకమైనటి ఆ పక్షులు కాదు, జంతువులు కాదు, జ సముద్ర జలరాశులు కాదు, సముద్రం కాదు, గాలి కాదు, కానీ నరుడు ధిక్కరించేస్తున్నాడు. అందుకే వాళ్ళకి భయం లేదు. కానీ వాడు ఎలాంటి వాడు అంటున్నాడంటే, విశ్వాసులు మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకుంటారట విశ్వాసులు. అదే వద్దంటున్నాడు దేవుడు చెప్పేది. నువ్వు ఆధారం చేసుకోవాల్సింది ఎవరిదంటే దేవుని శక్తిని. నీ విశ్వాసాన్ని బట్టి మనుషుల మీద నువ్వు ఆధారపడక, నువ్వు దేవుని మీద ఆధారపడి నీ విశ్వాసము చేత, నీ విశ్వసత్య చేత దేవుని వైపు చూడు, దేవుని శక్తిని చూస్తావు. ఆమేన్. దేవుని మహిమని చూస్తావు. హల్లెలూయా. అక్కడ ఇంకో కిందకు వచ్చిన తర్వాత ఇంకొక మాట ఏమంటాడంటే ఐదవ వచనంలో చెప్తాడు, దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలననియు, నేను మాట్లాడిన సువార్త ప్రకటించిననియు, జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరచు దృష్టాంతములు వినియోగించి తిని.
నేను మాట్లాడిన సువార్తను జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరిచి దృష్టాంతములను
హల్లెలూయా.
ఎక్కడ పౌలు గారు తప్పిపోలేదండి. లోక సంబంధమైన విషయాలు కానీ, లేకపోతే వాక్చాతుర్యమును బట్టి మాట్లాడిన సంగతులు కానీ, లేకపోతే తన స్వబుద్ధిని ఆధారం చేసుకుని సొంత జ్ఞానంతో మాట్లాడిన సంగతులు కానీ పౌలు గారు ఏమీ మాట్లాడట్లేదు. దేవుని జ్ఞానమును పరిశుద్ధాత్మ శక్తి ఆధారం చేసుకున్నాడు. ఊరికి నేను పౌలు గారు మన కొరింథీయులకు సంఘానికి కానీ, లేకపోతే ఈరోజు నీకు నాకు కానీ ఊరికి నేను ఏమీ తెలియజేయట్లేదు. చాలా జ్ఞానము కలిగి, విధేయత కలిగి, లోబడి తాను తను తగ్గించుకొని భక్తిపూర్వకముగా భక్తిపూర్వకముగా మాట్లాడాడు. ఇంకొక మాట ఆయన ఒక మాట చెప్తాడు చూడండి, ఇందాక మీరు చదివారు కదా, ఆయన చెప్తాడు పన్నెండవ వచనంలో చెప్తాడు, మీరు చదివినట్లు ఒకటి పన్నెండులో, మీలో ఒకడు అపోలో వాడును, నేను అపో నేను పౌలు వాడును, నేను అపోలో వాడును, మరి ఒకడు నేను కేపా వాడును, ఇంకొకడు నేను క్రీస్తు వాడునని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యమే.
మీలో ఒకడు నేను పౌలువాడను, నేను మరి నేను ఇంకొకడు నేను క్రీస్తు వాడు నా
అంటే నేనైతే ఇది దేవుడు చెప్పింది కాదు, ఇలా చెప్పుకుంటున్నారనేసి నా యొద్దకు వచ్చింది కనుక అది మీకు తెలియజేస్తాను. ఇంకొక చోట ఏమంటాడంటే అది కూడా మీకు చెప్పి నేను ముందుకు వెళ్తాను చూడండి. అదే ఒకటో అధ్యాయంలోనే ఐదో వచనం చూడండి.
క్రీస్తును గూర్చిన మీలో స్థిరపరచబడిన ఆయన యందు మీరు ప్రతి విషయమున సమస్త ఉపదేశమును సమస్త జ్ఞానం కనుక ఏ
క్రీస్తును గూర్చిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలో అనగా సమస్త ఉపదేశములను సమస్త జ్ఞానములను ఐశ్వర్యవంతులు కనుక ఏ కృపావరమునందును లోపము లేని వారై మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నాము.
లోపము లేని ఎదురు
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ప్రత్యక్షతను మనం పొందుకోవాలి. దేవుని దర్శనం, స్వరూప దర్శనం, లేదా దేవుని ముఖ దర్శనం, పరలోక దర్శనం, దేవుని మనం చూడాలని ఆశ మనకు కలిగి ఉంటే మన భక్తి జీవితంలో తప్పుకోకూడదు, మన పరిశుద్ధతలో తప్పుకోకూడదు. ఎందుకంటే ఆ ఒకటిలో చెప్తాడండి ప్రియులారా, రెండో వచనంలో చెప్తాడు, ఒకటి రెండులో మొదటి కొరింథీ, కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి వారికి మనకును ప్రభువుగా
దేవుని సంఘం క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచ పిలువబడిన వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున
ప్రతి స్థలమునందు ప్రార్థించే వారందరికీ శుభం అని చెప్పి ఆమె పరిశుద్ధత దేవుడు కోరుకుంటున్నాడు.
రాయను.
నీలో పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. దేవుని యందు భయాన్ని, భక్తిని కోరుకుంటున్నాడు, నీతిని కోరుకుంటున్నాడు, యథార్థతను కోరుకుంటున్నాడు. నీకు ఒక సరిహద్దు ఇచ్చాడు. నువ్వు సరిహద్దులు దాటి దేవుని మీరి దేవుని ధిక్కరించి నువ్వు దాటిపోవద్దని చెప్తున్నాడు. సృష్టి అంతా కలుగు చేసిన దేవుడు వాటికి ఏ సరిహద్దులైతే ఏవైతే సామెతల గ్రంథంలో కూడా చెప్తాడు, సముద్రానికి సరిహద్దులు ఏర్పాటు చేస్తాడట.
ప్రతి వస్తువుకి స-, సరిహద్దులు ఏర్పాటు చేశాడు, ప్రతి దానికి ఒక హద్దులు ఏర్పాటు చేశాడు. కానీ మానవుడికి ఆ హద్దుల్లో పెట్టి అందులో ఉండమని చెప్తే మానవుడు అది దాటి ధిక్కరించి బయటికి వెళ్ళిపోయి ఆయన కృపను, ఆయన మహిమను, ఆయన ప్రేమను పోగొట్టేసుకున్నాడు. మానవుడు దేవునికి విరోధంగా లేచాడు. కొంచెం తక్కువగా చేశానని చెప్పినప్పుడు కూడా మానవుడు తన మహిమని, ఉన్న మహిమను కూడా కోల్పోయాడు. ఆదాము తనకున్న మహిమను కోల్పోయాడు. లోతు లో-, కయ్యోను తనకున్న ప్రత్యక్షతను కోల్పోయాడు. కయ్యోన్ని ఏబేలు ఒకేలా ప్రేమించాడు దేవుడు. కానీ కయ్యోన్లో ఏమొచ్చిందంటే ఓర్చుకోలేని దుర్బుద్ధి పుట్టింది. అందుకనే కయ్యోన్లో ఎప్పుడైతే ఈ లోక అధికారి పాపానికి లేదా ఆ దుష్టాత్మకి అపవాదికి చోటిచ్చాడో కయ్యోని జీవితం, ఆత్మీయ జీవితం కోల్పోయాడు, దేశ దిమ్మరిగా మార్చబడ్డాడు. అంతేకాదు దేవుడు అంటాడు, దేవుడు చెప్పక మునిపే కయ్యోని ఏమంటాడు, ఈ దోష శిక్ష నేను భరించలేనంత గొప్పదై ఉంది. మానవుడు అలా తెచ్చిపెట్టుకున్నాడు. కానీ అయినప్పటికీ ఇప్పటికి కూడా ప్రభు అంటున్నాడు, తన కుమారుడు యేసుక్రీస్తు రక్తము ద్వారా ఆ దోష శిక్షనంతటిని మీరు తొడిగి కడిగి పరిపూర్ణంగా మీ కొరకు నేను నా కుమారుని అర్పించాను కనుక నా వైపు తిరిగి నా యందు భయభక్తులు కలిగి ఉండండి. అప్పుడు మీరు కలుగుంటే నిత్యము కదలని సీయోను కొండ వలె ఉందురు. నా యందు భయభక్తులు కలిగి ఉన్న వరకు జీవపు వాట అది మరణ పాశములో నుండి. ఇదంతా సామెతల గ్రంథంలో చెప్తారు. దేవునికి స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటట జ్ఞానమునకు మూలమట, అది సాధనమునకు మూలమట. చాలా అద్భుతమైన సంగతులు ప్రభు మనం అందించాడు ప్రియులారా. కొరింథీయుల సంఘానికి కాదు, మన జీవితాల్లో మన విశ్వాసాన్ని మనుషుల మీద ఆధారం చేసుకోకూడదు. మన విశ్వాసం, నాకు విశ్వాసం ఉందండి అంటే ఏం విశ్వాసం ఉంది? అక్కడ కాలిపోయిన తర్వాత విశ్వాసం. నీ విశ్వాసాన్ని ఎక్కడ పెట్టాలి? దేవుని సన్నిధిలో పెట్టాలి. నీ నమ్మకత్వం ఎవరి మీద ఉంచాలి? దేవుని సన్నిధిలో పెట్టాలి. నువ్వు దేవుని సన్నిధిలో పెట్టకుండా నాకు విశ్వాసం ఉంది, విశ్వాసం. నేను నేను విశాఖపట్నంలో ఒక సందర్భంలో ఆటో వేసేవాడిని. నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను, చాలా దూరం వెళ్ళాను. ఆటో వేసేటప్పుడు వెళ్తే అక్కడ కిరాయి దించేసి రిటర్న్లో వస్తున్నాను. ఇద్దరు సహోదరులు, అప్పటికి ఇంకా నేను ప్రభుని, నాకు కొత్త ప్రభువులకు రావటం, సువార్తలను పాటలు పాడుకుంటున్నాను. ఆ ఇద్దరు సహోదరులు ఆ బస్సు కోసం చూస్తారు. ఆ రోజు బస్సులు బంద్. ఒక ఆవిడ అంటది, నాకు విశ్వాసం ఉంది బస్సు వస్తుంది అనుకుంటుంది. మేము బస్ స్టాండ్కి వచ్చేదాకా బస్సు రాలేదు. దేవుని స్తోత్రం. మీకు అర్థమైందండి? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ విశ్వాసము మనుషులు మెప్పించినట్టు ఉండకూడదు. ప్రభుకి మహిమకరముగా ఉంటే నిజముగా నీకు ఆ బస్సు వస్తుంది. ఎందుకు ఈ మాట చెప్పానంటే, నీకు విశ్వాసం ఉంది కనుక, ఆ పక్కనున్న సహోదరు అంటుంది, మనకు విశ్వాసం ఉంది కనుక, దేవుని మీద నమ్మకం ఉంది కనుక ఇదిగో మనకు అనుకూలంగా ఆటో వచ్చింది. ఒకవేళ ఆటో రాకపోతే బస్ స్టాండ్కి వచ్చే వరకు మీకు మనకి బస్సు రాలేదు. అది దాన్ని అగనంపూడి, అగనంపూడి నుంచి బస్ స్టాండ్ ఎక్కడ ఉంది? అగనంపూడికి బస్ స్టాండ్కి ఇంకా ముప్పై ఐదు కిలోమీటర్లు అండి, ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు. లేకపోతే అరవై బస్సులు రావు రాత్రికి ఎక్కడే ఆ రోడ్లు అంటున్నారు. అంటే ఆ అజ్ఞానము, విశ్వాసాన్ని కొంతమంది అలాగ అలా ఆధారం చేసేసుకుంటారు. దేవుని శక్తిని ఆశ్రయించరు, దేవుని మీద ఆధారపడరు, పరిశుద్ధాత్మ మీద ఆధారపడరు. వారికి దేవుడు అంటే పరిపూర్ణమైన విశ్వాసం ఉండదు. మనుషులు మెప్పులో విశ్వాసాన్ని వాళ్ళు చూపిస్తారు. కానీ ఇక్కడ పౌలు గారు చెప్పట్లేదు, బాబు నువ్వు మనుషుల కోసం, మనుషులు మెప్పించడం కోసం నాకు విశ్వాసం ఉంది, నాకు విశ్వాసం ఉంది అని నువ్వు ఏమాత్రమో అనొద్దు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఆయన ఆధారం చేసుకో. పరిశుద్ధాత్మ శక్తి చేత నీ ఎడల దేవుడిని విశ్వాసాన్ని బట్టి నీ పక్షమున కార్యములు జరిగిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మను సవాసం మనందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్.